హాయ్ అండి, ఇవాళ సన్నీ లేడండి. సన్నీ వచ్చేసి కాలేజీ దగ్గరికి వెళ్ళిండు. అందు గురించి నీకు నేనే వీడియో తీసుకుంటున్నా. నమ్మ హాయ్ చెప్పవా? హనీ హనీ వచ్చేసి బోన్స్ తింటుంది. ఇవాళ కట్ చేసి ఇచ్చారండి. గోల్డ్ కూడా వాళ్ళే తీసేశారు. తీసేసి ఒక మధ్యకి కట్ చేశారు ఇలాగా. కాస్త ఇవాళ ఫ్రీగా ఉంది కలిపేటప్పుడు కూడా. అనమ్మ అనమ్మ తింటానే ఉంది, పట్టించుకోవట్లా నిన్ను.
అందుకే ఇంకో బ్లాక్ ఉంది. ఆమె తిను. దా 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 దా. మంచిది దా దా. దమ్మా పుట్టే. అయితే మోపైంది, ఏం అవ్వలేదు, తగ్గిపోద్ది. సరేనా? పిల్లలు ముట్టుకుంటారు. దమ్మా, దా, ఆమె తిను. అవునా, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, అవునే అక్కడ వదులుదాం. పద పద పుట్టి దా. దా, హామ్ తింది కదా. ఇట్రా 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 ఇట్రా.
ఇక్కడ పిల్లలందరూ హెల్తీగానే ఉన్నారండి, బాగానే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. ఈ ఆపరేషన్ చేసిన ఫోటోలు కూడా పంపించారండి. పిల్లలు మళ్ళీ నేను అన్నం పెట్టడానికి వెళ్ళా కదా, కాస్త హుషారుగానే ఉన్నారండి. అంటే కొద్దిగా నేను టెన్షన్ పడ్డా కదా, ఎలా ఉంటుందో ఏంటని. కొంతమంది కూడా నన్ను కొంచెం అలాగే భయపెట్టించారు, ఏదన్నా అయితే అది ఇది అనేసి. ఎటువంటి ఇబ్బంది లేదండి, పిల్లలకి చాలా బాగున్నారు.
ఏయ్, తిను. దమ్మా నీ పెడతా ఉండు, ప్లేట్లు జాగ్రత్తగా తెచ్చాను కదా. దా, ఇట్రా. దా, అందగత్తె. దమ్మా నువ్వు కాదు నాన్న.
ఎవరు వాళ్ళ ప్లేస్లో వాళ్ళు ఉన్న చినుకులు వస్తున్నాయి కదా, చూసుకొని వెళ్ళు మమ్మీ. ఫోన్ లేట్ వేసింది. ఏం లేదులే మమ్మీ, ఏం లేదు పా మమ్మీ.
చీకట్లో గడ్డిరా పెరిగిపోయింది, గడ్డి చెయ్యాలి.
ఆ.
బుడ్డమ్మా నువ్వు బకెట్ అయిట్లవే
అది బకెట్ అంత లైట్ లేదు, బకెట్లో తింటా అంటది మమ్మీ.
ఓందమ్మా, నువ్వు ఎక్కువ పెద్దదాని అవ్వలేదు. మీ అమ్మ నన్ను అయ్యాలవ్వ మరే. ఇంకా ఇద్దరు రావాలి, ఇద్దరు తల్లి. ఇది లైక్ ఎక్కడే
అమ్మ ఈ బ్రౌన్ కలర్ చూడు మమ్మీ ఎలా అవుతుంది.
సన్నీ బుడ్డాన్ని ఏది పిలు బుడ్డిరా
అది రావట్లేదు మమ్మీ, తల్లి ఏడ ఉంది, నా బండి దగ్గర ఉంది.
దా ఇట్రా, భయపడుతున్నావు ఇంకో కాస్త బతిలాడితే దమ్మా.
తల్లిని బతిమలాడితే ఉంది. ఇది మమ్మీ ఈ బ్లాక్.
ఏ బుడ్డిరా? అవును అమ్మ అమ్మ ఇంకో ఏం కూడా
ఈ పప్పీకి ఆపరేషన్ అయింది. ఏందమ్మా వస్తున్నా నాకు. ఏయ్!
వచ్చింది వచ్చింది కైక్ సుమిత్ర. పద లోపలికి వెళ్ళి దా అందగత్త ఇదిగో నేను మగ అంటుంది.
వచ్చింది ఇది. ఏది? దా ఇట్రా, జంప్ జంప్, దా ఇదిగో
చెంచే వెళ్ళింది
దా దా జంప్.
ఆమె రెచ్చిపోతుంది.
వచ్చింది లేదు,
తింపమ్మ అది అంత అన్నం తిన. ఇట్రా ఇట్రా
వచ్చింది.
ఏ ఇట్రా
ఆ మమ్మీ, అది మమ్మీ దాన్ని లైకా ఫ్రెండ్ పక్క పెట్టు, ఊరుకో మాకు.
ఏ ఇట్రా ఇట్రా ఇదిగో ఇదిగో దమ్మా.
అదేం తినట్లా సరిగ్గా, అందుకని పెట్టు దానికి పెట్టు, దానికి ఒక్కదానికి.
అదే అందుకనే తింటాను.
వీళ్ళు రైస్ అయిపోతుంది ఏదో ఒకటి. వీళ్ళేం ఫాస్ట్ తినేస్తున్నారు, అదేం నైస్ తింటుంది పిల్ల.
తిను నువ్వు గబాబు తిను. ఈ వీడియో చూస్తే లైకే ఫోటో ఒకటి పంపిస్తుందండి. పాపం ఈ పిల్ల అల్లాడిపోతుంది. పిల్ల చూపిద్దాం లైకా ఫ్రెండ్కి.
లైక్ అని చూపెడదాం.
దానికే రాజాబతు బతుకుతుంది అందంగా. వాళ్ళు బాగానే చూసుకుంటారు కదా, ఇబ్బందే లేదు పిల్లకి. మంచి లైఫ్ ఇచ్చారమ్మా. ఎప్పటిదాకా వచ్చావు మరి మనం దేనికి వస్తావా?
సైలెంట్గా వచ్చేసారు.
వాడు పక్కనే ఉండు, నిద్రపోతుంది. నేను ఇప్పుడు కూడా లేవలేదుగా. నిజలే
నేను వచ్చేలోపు మొత్తం తినేసారుగా.
తినేసారు వాళ్ళు. ఎందుకు అవుతారు?
వీడు మళ్ళీ ఎక్కడికి వస్తుంటున్నాడు. తల్లి కూతురు మళ్ళీ ఎడకి రాక. రాకీ నువ్వు ఎడకి వచ్చు?
ఆగు తన పిల్ల తల్లి అది. ఏయ్ అదేది నల్ల పిల్ల, అదే బెల్ట్ ఉన్న తల్లి.
నీ అదిగో
దమ్మా
అదిగో ఇదా.
ఆమెకి ఆమెకి సపరేట్. వాళ్ళ అమ్మ లేకపోతే అది కాదు. వచ్చింది ఇంకో దాన్ని ఎత్తురు పెట్టి కాస్త ఇంకో తిను, నువ్వు తిను.
సరే
ఇంకో తల్లి కూతురుకి ఎత్తురు పెట్టేసి పెడిగ్రీ కూడా తీసుకెళ్ళి పెట్టేసి ఇటు.
పెడతాను నాకు ఇటు. ఇదిగో తల్లి కూతురు ఇద్దరు తినండి, తినండి ఇద్దరు. పిల్ల తల్లి ఏంది ఇంకా రాలా?
కథలు చేయకోకుండా
చూడు ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నాయి మమ్మీ పిల్లలు. మమ్మీ మూడు వస్తున్నాయి, మూడు వస్తున్నాయిలే.
మరి నీకోసం వస్తాం మేము. ఏందమ్మా అంటే ఇట్రా. ఎవరు బుడ్డి అక్క?
పండు అక్కలే.
బుడ్డి అక్క చెప్పు, మెసేజ్ పెట్టే బిందుని చూసుకో, మన కింద బిందు ఉంది.
సరే.
ఒక పాలను పోయి మన లోపు. అందకత్త వచ్చింది, అందకత్త వచ్చింది.
ఈ పిల్లలు భలే ఉన్నాయి. నువ్వు వాడి నుంచి అరవటి ఇటు రావా, ఇట్రా. అరే నువ్వేందిరా ఆడ అన్నం పెడితే నా దగ్గరికి వస్తావు, దయట్రా.
దమ్మ అన్నం ఎందుకంత
దయట వచ్చి అన్నం తిను. ఆ తెల్లదిగా వచ్చి తింటుందిగా. దయట్రా. చూడు ఎలా చూస్తుంది తల్లి. మమ్మీ ఎప్పుడు వేరే ప్లేట్లోనే వేసేది. ఇస్రాకులో తినట్లేదు కదా.
బైకులు రిపేరింగ్ చేస్తారా?
పిల్లలు బైక్ రిపేరింగ్ చేస్తున్నారు, అందుకే మడ్ అయిపోయింది.
అవును మరి మురికి అవ్వ ఏంది మరి? వాళ్ళు తెల్లగున్నారు నల్లగున్నారు ఏంది పిల్లలు?
వీళ్ళ దగ్గర చాలా స్పీడ్గా అయిపోయింది మమ్మీ, ఇలా వచ్చి అలా తినేసి వెళ్ళిపోతారు.
అవును పిల్లలు అంతే మరి, ఏదైనా సరే నంచుతాలు అవన్నీ ఉండదు. నువ్వు తినమ్మా, నువ్వు తిను.
నిమిషాలుగో నిమిషంగో పట్టదు వీళ్ళకి,
నువ్వు తిను. పిల్లలకు కూడా తడుతూ ఎందుకు బుడ్డి నువ్వు?
పిల్లలు కదా అంటారు. ఏ మమ్మీ
అంతే, పిల్లలకి గౌరవం ఇస్తుంది పిల్ల.
అదే.
మా అమ్మ కూడా ఉంది, మా అమ్మ మమ్మల్ని లెక్క చేయట్లేదు.
ఆ ఇస్రాకులు బాగా అవి తీసే.
అయ్యో నీకు పెడతా
తినండి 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 తినండి.
దమ్మ అందకత్తా దా, అందానికే మించిన అందకత్తవే నువ్వు.
ఇది వచ్చేసింది చూడు mummy.
ఆగు బుడ్డి కదా,
I'm here I'm here అంటుంది. నువ్వు నా మమ్మీ నేను రాలేదు కదా ఇది, అందుకని
ఆగు బుడ్డి, ఆగాగు ఆగాగు. అందకత్తా అందకత్తా నీకు పెడతా ఉండు.
మనం వెళ్దా రా మమ్మీ, అదంతే ఉరికిద్ది.
బుడ్డి ఇంకో తెల్లపిల్లి రావాల్సి ఉంది.
ఏమొక ఆమె, నాలుగామ ఆగమ్మ, ఏమో నాలుగామ ఆపరేషన్ చేసినారు.